Team India star cricketers personal life చాలా గందరగోళంగా మారిందా? ఎస్పెషల్లీ వాళ్ళ మ్యారేజ్ లైఫ్ డైవర్స్ దాకా ఎందుకు వెళ్తుందనే దాని గురించి ఒక్కసారి చూసుకుందాం. హార్దిక్ పాండ్యా, యుజ్వేంద్ర చాహల్, శిఖర్ ధావన్, రీసెంట్గా వీరేంద్ర సెహ్వాగ్, ఇలా ఎవరి లైఫ్ చూసుకున్నా కానీ విడాకుల వైపుగానే వెళ్ళిపోతుందనే దానికి క్లియర్ కట్ సంకేతాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. యుజ్వేంద్ర చాహల్ ఇటీవల తన వైఫ్ ధనశ్రీతో విడాకులు తీసుకోబోతున్నారని వార్తలు మరవక ముందే ఇప్పుడు తాజాగా స్టార్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ తన భార్యతో విడాకులు తీసుకోబోతున్నారనే వార్తలు అయితే వ్యాపించేసేసాయి. ఎందుకంటే గత కొంతకాలంగా తన భార్య ఆర్తితో ఆయన విభేదిస్తున్నారు. దీనికి సంకేతంగా ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో కూడా చేసుకున్నారు. ఇటీవల దీపావళికి సంబంధించి వాళ్ళు పోస్ట్ చేసుకున్న పోస్టుల్లో కూడా ఆర్తి కనిపించలేదు. దీంతో పాటుగానే ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకున్నారు. సో ఈ సంకేతాలన్నీ కూడా వి వీరేంద్ర సెహ్వాగ్ విడాకులు తీసుకోబోతున్నారనే దానికి సంకేతంగానే కనిపిస్తున్నాయి. ఇటీవల యుజ్వేంద్ర చాహల్ విషయంలో కూడా చూసుకున్నట్లయితే సేమ్ ధనశ్రీని ఆయన ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో అయ్యారు. వారిద్దరి మధ్య కూడా విభేదాలు వచ్చినట్లు వార్తలు అయితే వచ్చాయి. దానికి కొన్ని వీడియోలు కూడా వైరల్గా మారిపోయాయి, వారిద్దరు డివోర్స్ తీసుకోబోతున్నారని. ప్రస్తుతం వీరేంద్ర సెహ్వాగ్ లైఫ్లో కూడా ఇలాగే జరుగుతుంది. రెండు వేల నాలుగులో వీరేంద్ర సెహ్వాగ్కి ఆర్తితో పెళ్ళైంది. ఈ ఇరవై ఏళ్ల కెరియర్లో వాళ్ళకి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా క్రికెట్ మీద మంచి ప్యాషన్తో వాళ్ళ ఫాదర్ లాగే మంచిగా రాణిస్తూ ఉన్నారు, అండర్ నైన్టీన్లో కానీ లేదంటే లోకల్ టోర్నమెంట్స్లో కానీ. సో ఈ క్రూషియల్ టైంలో వాళ్ళ పిల్లలిద్దరిని ఇంటర్నేషనల్ క్రికెట్కి పరిచయం చేద్దాం అనుకున్న టైంలో డైవర్స్ అనే పెద్ద బాంబు వారి కుటుంబంలో పేలింది. సో వీరిద్దరు డైవర్స్ తీసుకోబోతున్నారనే దానికి అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాకపోయినప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఇలాంటి ప్రకంపనలు అయితే వ్యాపించిపోయాయి. దాంతోపాటుగా ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, రీసెంట్గా దీపావళి నుంచి ఇప్పటివరకు జరిగిన వేడుకల్లో కానీ వారి కుటుంబంలో జరిగిన ఏదైనా ఫంక్షన్లలో కానీ ఇద్దరు కలవకపోవడం, మాట్లాడుకోకపోవడం అంతా దీనికి అంతటికి బలాన్ని చేకూరుస్తూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే హార్దిక్ పాండ్యా కానీ, శిఖర్ ధావన్ కానీ, చాహల్ కానీ, వీరేంద్ర సెహ్వాగ్ కానీ వీరందరూ మ్యారేజ్ లైఫ్ అయితే పూర్తిగా డిస్టర్బెన్స్ అయిపోయింది. దీనికి గల కారణాలు ఏంటనే దానికి విశ్లేషించుకోవడం అనేది వేరే సబ్జెక్ట్ అయినప్పటికీ కూడా మన ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తామో, మన స్టార్ క్రికెటర్స్ ఎవరైతే ఉంటారో వారంతా వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని ఫ్యాన్స్ అయితే కోరుకుంటూ ఉంటారు. బట్ ఇలాంటి డివోర్స్ లాంటి వార్తలు విన్నప్పుడు ఫ్యాన్స్ కూడా ఎక్కువగా హర్ట్ అవుతూ ఉంటారు.